శ్రీమాత్రే నమః. ములక్కాయ వల్ల ఉపయోగము, ములక్కాయని వండే విధానము, ములక్కాయలో పోషకాల గురించి ఈ వీడియోలో చూద్దాం. అంతేకాకుండా ములక్కాయ సింపుల్గా వండుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో చూసి అదే విధానంలో వండుకోవడం వలన మనకి ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్స్తో పెద్దగా పని ఉండదు. ఇలాంటివి ఈ విధంగా వండుకొని తినడం వలన ములక్కాయ అందరికీ అందుబాటులో ఉంటుంది. శరీరానికి అవసరమయ్యే ఫైబరు, కాల్షియము, ఐరను, ఇంకా సి విటమిన్, ఇతర పోషకాలు, ఖనిజాలు ములక్కాయలో చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే వండుకునే విధానం కరెక్ట్గా వండుకొని తిన్నట్లయితేనే మనకి అవన్నీ శరీరానికి అందుతాయి అని గ్రహించాలి. ఒక ఒక మనిషి ఆరు నుంచి ఎనిమిది ముక్కలు, అంతకన్నా ఎక్కువ ముక్కలు తీసుకోకపోవటమే మంచిది ఒక రోజుకి. అంతకన్నా ఎక్కువ తీసుకున్నా కూడా కాల్షియం ఎక్కువైపోయి బాడీ కొంచెం వేడి చేస్తుంది, డీహైడ్రేషన్ అనిపిస్తుంది, కాళ్ళు నొప్పుల్లాగా అనిపిస్తాయి. అందుకనే చాలామంది ములక్కాయ తిన్నాము పడటం లేదు అనుకుంటారు. కానీ ములక్కాయని వండే విధానంలో వం వండాలి, తినే విధానంలో తినాలి. అప్పుడు శరీరానికి ఉపయోగపడుతుంది. దాని నుంచి వచ్చే ఉపయోగం కూడా మన శరీరానికి అందుతుంది. ములక్కాయ కంప్లీట్గా అంటే పాల కన్నా నాలుగు రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. అందుకని పాలు కన్నా ఎక్కువ కాల్షియం ఉంది కదా, దానికి కాల్షియం ఒకే రోజు బాడీకి ఎక్కువ తీసుకోవటం వలన బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి, అంటే కాళ్ళు నొప్పులు వస్తాయి. అందుకని దానికి ఐరన్, కొంచెం బెల్లము ఆ ములక్కాయ కర్రీస్లో కానీ లేదు అంటే సాంబార్లో కానీ చిటికెడు బెల్లం వేసుకోవటం వలన కూడా అది బ్యాలెన్స్ అవుతుంది. లేదా ఉల్లిపాయ ఎక్కువ తగలాలి ములక్కాయ తీసుకున్న రోజు, అది కూడా ఒకటి గ్రహించాలి. ములక్కాయలు డైరెక్ట్గా ఎక్కువ వండేసుకొని ఉప్పులు, కారాలు, మసాలాలు, ఇంకా పులుపు కూడా ములక్కాయకి ఎక్కువ పులుపు ఎక్కువ తగిలి ఉప్పు కారం ఎక్కువ తగిలితే చాలా ఇబ్బంది పడతారు పెద్దవాళ్ళు, పిల్లలు. అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు అయితే కొంచెం సెట్ చేసుకోగలుగుతారు. కానీ అందుకని ములక్కాయ అన్ని ఏజ్ల వాళ్ళకి ఉపయోగపడుతుంది. ప్లస్ ఈ విధంగా తినటం వలన వారంలో ఒక రెండు రోజులు తినటం వలన మనకి కాల్షియం సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే ఎముకల నొప్పులు లాంటివి ఏవైనా ఉన్నా చాలా తగ్గుతాయి. ఒకప్పుడు పెద్దవాళ్ళు ఇలాగ వంట చేసుకొని తినేవాళ్ళు. వాళ్ళకి ఎప్పుడు పెద్ద వయసు వచ్చినంత వరకు కూడా కాల్షియం కోసం ఒకటి, ఫైబర్ కోసం ఒకటి ఎప్పుడు తినలేదు. ఈ ఈ విధానంలోనే తినేవాళ్ళు వాళ్ళు. ఇది ములక్కాయతో పప్పు చారు చేద్దాం. పప్పు చారు అంటున్నాం, అంతేగాని సాంబారు అనట్లేదు. సాంబారు అంటే కొన్ని రకాల పౌడర్లు వేస్తాం కదా, ఇందులో ఏ పౌడరు వేయకుండా సింపుల్గా చేసుకునే విధానం కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇవి ఇప్పుడే చెట్టు నుండి కోసుకొచ్చిన ములక్కాయలు చూడండి. రైట్ సైడు ఒక చెట్టు, లెఫ్ట్ సైడ్ది ఒక చెట్టు, కలర్ చేంజ్ ఉంది. అంటే అక్కడ అక్కడ ఉన్న నేల తీరు ఒకటి, అక్కడ వాళ్ళు వేసిన మందులు దీన్ని బట్టి కూడా మనకు వస్తుంది. అందుకని ఒక ఒక రకం ములక్కాయలు ఒక టేస్ట్లో, ఒక రకం ములక్కాయలు ఒక టేస్ట్లో ఉంటాయి. ములక్కాయని ఎప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇలా కూరగాయతో కలిపి తీసుకోవటం మంచిది. ఇప్పుడు మనం ములక్కాయతో పప్పుచారు చేద్దాము. పప్పు చారు ఒక కప్పు పప్పు వండుకోవాలి. పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఉడికించి పక్కన పెట్టుకున్నాము. పోపు వేస్తున్నాము. పోపు అంటే అన్ని రకాల గింజలు వేయటంలే, జస్ట్ ఫ్లేవర్ కోసం ఇంగువ, జీలకర్ర వేసి కొంచెం ఆయిల్ వేడయ్యాక ఈ ముక్కలు అందులో వేయటం వలన కొంచెం ఏదు వాసన లేకుండా మంచి మంచి టేస్ట్గా ఉంటాయి ఈ ముక్కలు. అందుకని ముందరగా డైరెక్ట్ ముక్కలు ఉడికించుకున్నా బాగుంటుంది, కాకపోతే ఈ విధానంలో ఇంకొంచెం బాగుంటుంది. కొంచెం ఆయిల్లో జీలకర్ర, ఇంగువ, పసుపు వేసేసి ఈ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు అలాగా మగ్గిద్దాం, ఆవిరి పట్టించాలి. ఆ జీలకర్ర ఫ్లేవర్ అంతా కూడా ఈ ముక్కలకి పట్టాలి. అప్పుడు ములక్కాయలకి ఇదంతా కూడా బాగుంటుంది. లేదంటే మళ్ళీ ములక్కాయ చప్పగా ఉండే టేస్ట్ వస్తుంది. ఉప్పు పసుపు కూడా వేసేసి మనం ఊరికే రెండు నిమిషాలు అలాగా ఆవిరి పట్టనివ్వాలి. ఈ విధానంలో చేసుకోవటం వల్ల ములక్కాయలో ఉన్న పోషకాలు, కూరగాయల్లో ఉన్న పోషకాలు ఏమి పోవు పోవు. ఫైబర్ కోసం ఒక ఫుడ్, కాల్షియం కోసం ఒక ఫుడ్తో పని లేకుండా ఉంటుంది మనం ఈ విధానంలో చేసుకోవటం వల్ల. ఇది ఇడ్లీకి, దోశకి, ఉప్మాలో తీసుకోవచ్చు, హాట్ పొంగల్లోకి, రైస్లోకి, లేదా సూప్ లాగా తీసుకోవచ్చు. ఒక కప్పు బొరుగులు వేసుకొని తినొచ్చు, ఒక కప్పు అటుకులతో తినొచ్చు, రైస్తో తినొచ్చు. ఈ విధానంలో చేసుకోవడం వలన మనకి రోజు వారంలో నాలుగు రోజులైనా సరే ఇలాంటి ముక్కలతో చేసుకున్న పులుసు అనేది, ఇది ములక్కాయ ముక్కలతో వేసుకున్న పులుసు అనేది ఒక చిన్న కప్పు తీసుకున్నా కూడా చాలా మంచిది. డైజెషన్కి బాగుంటుంది, పేగులు పేగులకి చాలా మంచిది. అంతేకాకుండా గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ విధంగా చేసుకొని తినడం వలన. మనం వేరే ఫుడ్, వేరే ట్యాబ్లెట్స్తో పెద్దగా పని ఉండదు, ఎందుకంటే ఫైబర్ కంటెంట్ అన్నీ దీంట్లో వస్తాయి. ములక్కాయకి పీసులు మొత్తం తీసి వండొద్దు ఎప్పుడు కూడా. ములక్కాయకి ఎందుకు పీస్ తీయాలి? పీసు ఆ గ్రీన్ కిందనే కదా ఆయిల్ ఉంటుంది, ఆ మొత్తం లేయర్ లాగా తీసి వండుతారు. అట్లా ఏం వండాల్సిన పని లేదు. రెండు నిమిషాలు ఆ ములక్ ఆ కూరగాయ ముక్కలంతా రెండు నిమిషాలు మగ్గగానే ఒక కప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా పప్పు, మనం ఆ పప్పు వేసేసి కొంచెం చింతపండు వేసి ఐదు నుంచి పదిహేను నిమిషాల మధ్యలో మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయాలి. మగ్గిపోతుంది అదంతా. మగ్గిపోయాక కావాల్సిన వాళ్ళు మళ్ళీ పోపు వేసేసుకోవచ్చు, లేదు అంటే అలాగే డైరెక్ట్గా తినేసేయచ్చు. నేను ఇప్పుడు కొంచెం పోపేస్తున్నాను, జీలకర్ర వేసాను కొంచెం, ఇందాక ఆవాలు వేయలేదు కదా, ఆవాలు, ఎండుమిరపకాయ, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, కావలిస్తే కొంచెం కారం వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you.